హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Pradhan Mantri Ujjwala Yojana two point O gas కనెక్షన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే వచ్చింది. సో పేద మహిళలకు సంబంధించి నరేంద్ర మోడీ గారు ఇరవై ఐదు లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి ఎవరు దరఖాస్తులు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. అలానే ప్రభుత్వం ప్రజెంట్ దీపం టూ పథకం కింద అందిస్తున్నటువంటి ఈ సబ్సిడీ డబ్బులు అనేటివి కొంతమందికి పడడం లేదు. సో వాళ్ళు ఏం చేసుకుంటే డబ్బులు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ అవుతాయి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒకసారి మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. సో పబ్లిష్ అయినటువంటి అప్డేటెడ్ ఉన్నటువంటి న్యూస్ ఆర్టికల్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నాను. సో పేద మహిళలకు ఇరవై ఐదు లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు పిఎంయుఐ కింద మంజూరుకు కేంద్రం ఆమోదం అనమాట. సో ఉజ్వల యోజన కింద ఇరవై ఐదు లక్షల అదనపు ఉచిత ఎల్పిజి కనెక్షన్లు మంజూరు చేయడానికి కేంద్రం ఆమోదం అయితే తెలియజేసింది. సో వీటిని పేద మహిళలకు అందించనున్నట్లు సో చమురు మంత్రిత్వ శాఖ వెల్లడించింది అనమాట. దీంతో ఈ పథకం కింద ఇప్పటి వరకు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ల సంఖ్య పది పాయింట్ యాభై ఎనిమిది కోట్లకు చేరనుందని చెప్పి చెప్తున్నారనమాట. సో వీటికి సంబంధించి మీకు సబ్సిడీ కూడా రావడం జరుగుతుందండి. సో ఒక్కో సిలిండర్ మీద మీకు మూడు వందల రూపాయల వరకు సబ్సిడీ రూపంలో సో మీకు అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ కావడం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క పథకం కింద లబ్ధిదారులు డిపా డిపాజిట్ లేకుండా, అంటే సో ఫస్ట్ గ్యాస్ కనెక్షన్స్కి దగ్గర దగ్గరగా రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. అలా మీరు ఎలాంటి డబ్బులు పే చేయకుండా ఉచితంగా గ్యాస్ స్టవ్, రెగ్యులేటరు, సో ఈ యొక్క గృహ వినియోగానికి సంబంధించిన సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు ఈ యొక్క కనెక్షన్ అనేది ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కనుక వచ్చినట్లయితే మీకు సిలిండర్ వస్తుంది, అదేవిధంగా గ్యాస్ వస్తుంది. ఓకేనా? సో ఈ రెండు కూడా మీకు రావడం జరుగుతుంది ఫ్రీగానే. సో ఫస్ట్ గ్యాస్ ఫ్రీగా అయితే ఇస్తారనమాట. అయితే దీనికి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. సో ఇందులోనే నేను మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది అందించి ఉన్నానన్నమాట. అయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా ఇక్కడ నేను పొందుపరిచాను, ఒకసారి చూసుకోవచ్చు. సో పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందించడము, సో వంటలో మట్టి పొయ్యిల వాడకాన్ని తగ్గించడం అనమాట. మహిళ ఆరోగ్యాన్ని కాపాడడం కొరకైతే ఈ పథకాన్ని నరేంద్ర మోడీ గారు అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అయితే ప్రారంభించారు. అంతకు ముందే ఉందండి, రెండు వేల పదకొండులో వచ్చేసి ప్రధానమంత్రి ఉజ్వల యోజన అయితే స్టార్ట్ అయిందనమాట. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ప్రధానమంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ వన్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో అదేవిధంగా ఇక్కడ అర్హతలు చూసుకున్నట్లయితే సో లబ్ధిదారులు మహిళలు అయి ఉండాలన్నమాట. మహిళలకు మాత్రమే ఇస్తారనమాట. మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉండాలి. ముఖ్యంగా వీళ్ళు నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళు ఉండాలన్నమాట. అంటే వీళ్ళకి కంపల్సరిగా రేషన్ కార్డు ఉండాలి. సో రేషన్ కార్డు ఉంటే సరిపోతుందన్నమాట. మీరు దరఖాస్తు అనేది చేయించుకోవచ్చు. సో అయితే ముఖ్యంగా మీ దగ్గర కొన్ని రకాల డాక్యుమెంట్స్ కూడా అవసరం అవుతాయండి. Aadhaar card, ration card, bank ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. సో అయితే మీరు ఈ దరఖాస్తు ప్రక్రియను అనేది ఒకసారి మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్, అంటే ఇక్కడ హెచ్పి కావచ్చు, ఇండియన్ కావచ్చు, ఇలా ఏ గ్యాస్ కనెక్షన్ అనేది మీకు దగ్గరలో ఉందో, సో భారత్ కావచ్చు, ఇలా ఏ గ్యాస్ కనెక్షన్ అయితే మీకు దగ్గరలో ఉందో ఆ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి అయితే వెళ్ళి మీరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద అయితే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి వాళ్ళు అప్లికేషన్ ఫీజు వరకే తీసుకుంటారనమాట. సో ఇక్కడ మనకు గ్యాస్ కనెక్షన్ అంతా కూడా ఫ్రీగానే రావడం జరుగుతుంది. ఈ పథకం కింద మీకు గ్యాస్తో పాటు సిలిండర్ కూడా రావడం జరుగుతుంది అనమాట. అంటే పొయ్యి వస్తుంది ప్లస్ సిలిండర్ బండ కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఆఫ్లైన్లో అయితే మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. లేదు ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉందన్నమాట. ఇదేనండి. సో pradhanmantriujjwalayojana dot com అని కొట్టినట్లయితే మీకు ఈ విధంగా so pradhanmantriujjwalayojana two point O అనే వెబ్సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆన్లైన్లో సబ్మిట్ చేసేదానికి ఓకేనా, so apply for new Ujjwala two point O connection అని క్లిక్ చేస్తున్నట్లయితే సో వెబ్సైట్ అండర్ మెయింటెనెన్స్ అని వస్తుందన్నమాట. సో ఇలా వచ్చిందంటే ఇక్కడ ఈ వెబ్సైట్ని అయితే అప్డేట్ చేస్తూ ఉన్నారనమాట మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఈ యొక్క అప్డేట్ అనేది అంటే ఇప్పుడు గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ అనేటివి సో ఈ ఆప్షన్ ద్వారానే అప్లై చేసుకునేదానికి ఉంటుందన్నమాట. ప్రస్తుతానికైతే ఆన్లైన్లో అప్లై చేసుకునేదానికి అవకాశం అయితే లేదు. సో నేను తప్పకుండా ఈ ఆ యొక్క వెబ్సైట్ అనేది అప్డేట్ అయిన వెంటనే కూడా తప్పకుండా మీకు ఆన్లైన్లో ఎలా అప్డేట్ చేసుకోవాలనేది, అంటే ఆన్లైన్లో ఎలా రిజిస్టర్ అవ్వాలనేది దాని మీద వీడియో అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి మాత్రం ఆఫ్లైన్లో మీరు డైరెక్ట్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఏజెన్సీలు ఉంటాయన్నమాట, ఎల్పిజి ఏజెన్సీలు. సో వాటి దగ్గరికి వెళ్ళి మీరు గ్యాస్ కనెక్షన్కి సంబంధించి దరఖాస్తు అనేది చేయించుకోండి. సో చాలా తక్కువ ఫీజుతో అయితే అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు సో గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఉచితంగా పొందాలనుకుంటే ఈ విధంగా చేయించుకోండి. సో ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఇరవై ఐదు లక్షల ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే సో గ్యాస్ కనెక్షన్లు అయితే ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది అనమాట. దీని ద్వారా మూడు వందల రూపాయల సబ్సిడీ కూడా రావడం జరుగుతుంది. ఓకేనా. సో ఇకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి దీపం టూ పథకానికి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు కొంతమంది పడడం లేదు. సో కొంతమందికి అయితే పడుతున్నాయి. ఎగ్జాంపుల్కి అయితే మాకైతే పడ్డాయండి. సో రెండు ఈ యొక్క రెండు విడతల్లో అయితే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేవి పడడం జరిగింది. మొదటి విడతలో వచ్చేసి ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే పడడం జరిగింది. సో సెకండ్ విడతలో వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయల దాకా అయితే పడడం జరిగింది అనమాట. సో అయితే యాక్చువల్గా మనకు థర్డ్ ఫేజ్ అనేది లాస్ట్ మంత్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ థర్డ్ ఫేజ్లో అయితే అసలు గ్యాస్ కనెక్షన్ సంబంధించి ఈ యొక్క సబ్సిడీ డబ్బులను వేయాలా వద్దా అనేది ప్రభుత్వం ఇంకా క్లారిటీలోకి అయితే రాలేదన్నమాట. కేవలం పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు పల్నాడు, గుంటూరు జిల్లాల్లో మాత్రమే, ఈ రెండు జిల్లాల్లో అయితే ఒక స్లిప్ అనేది ఇచ్చి ఆ స్లిప్స్ ద్వారా అయితే గ్యాస్ కనెక్షన్లను ఇచ్చి ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే అందించారనమాట. ఆ స్లిప్ ఏదైతే ఉందో అది అమౌంట్ అనమాట. అంటే గ్యాస్ కనెక్షన్ సంబంధించి అమౌంట్ అనేది ఫ్రీగా రావడానికి సంబంధించి అయితే ఆ స్లిప్ అనేది ఉంటుందని చెప్తున్నారు. సో అది కనుక వర్కౌట్ అయితే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేటివి స్లిప్స్ ద్వారా అయితే మీకు డబ్బులు అనేటివి లేకుండా మీకు ఫ్రీగా అయితే గ్యాస్ అనేది రావడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారనమాట. సో అది ఇంకా కూడా ఇంకా కూడా ప్రాజెక్ట్ అనేది జరుగుతూనే ఉంది. అది కంప్లీట్ అయిన తర్వాత మేబీ అక్టోబర్ నుంచి అయితే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఈ యొక్క స్లిప్స్ ద్వారా అంటే ఒక స్లిప్ అనేది మీకు అమౌంట్తో ఉన్నటువంటి స్లిప్ అనేది ఉంటుంది. సో దాన్ని మీరు ఇచ్చి మీరు గ్యాస్ అనేది ఉచితంగా అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. సబ్సిడీ డబ్బులు అనేవి మన అకౌంట్లోకి పడకుండా చాలామందికి కూడా ఇబ్బందులు అయితే ఉన్నాయనే ఉద్దేశంతో ఈ స్లిప్స్ ద్వారా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందని సమాచారం అయితే ఉందన్నమాట. ఇది వర్కౌట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేటివి ఇక మీదట ఆ స్లిప్స్ ద్వారా అయితే జరగబోతున్నట్లు సమాచారం. ఇదండి ఫైనల్గా గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ సమాచారము. సో మీకు ఇక్కడ క్లియర్గా ఇన్ఫర్మేషన్ విత్ ప్రూఫ్స్తో సహా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలామంది కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టివ్ అండ్ మోటివేటివ్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ లైక్ చేసేసి మీ మిత్రులకి షేర్ చేయండి. అలానే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. అలానే నేను ఇక్కడ ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో అది దాన్ని డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఒకసారి మీరు కూడా చదువుకోండి, చాలా క్లియర్గా అయితే ఉందన్నమాట. ఓకేనా? Thank you for watching. ఆ Pradhan Mantri Ujjwala Yojana online application open అయినప్పుడు వెంటనే నేను మీకు తెలియజేస్తానండి. కాకపోతే మీరు అడుగు అడగవచ్చు తమ్నైల్లో ఎందుకు అలా పెట్టారు అని చెప్పని. సో నేను ఆఫ్లైన్ విధానంలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పాను కదా, సో అలా అయినా ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching.